బలహీనతల్లో అతిశయపడాలా? శ్రమల్లో అతిశయపడేటు పౌలు ఆ, తనకు దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడ్డాడు. చివరి విషయం నేను జ్ఞాపకం చేసి ముగించడానికి ఇష్టపడుతున్నాను. రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం పదిహేడవ వచనం. నాకు అతిశయం కార అతిశయ కారణం గలదు. ఎవరిలో? క్రీస్తు యేసులో. పదకొండవ వచనం, ఐదో అధ్యాయం పదకొండవ వచనంలోకి రండి ఒకసారి. ఐదు పదకొండులోకి రండి. అంతేకాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవుని యందు అతిశయపడుచున్నాము. సమాధాన స్థితి పొంది ఉన్నాం. అయ్యా పౌలా, ఇంకా నీకు అతిశయం ఏంటిదయ్యా అంటే ఏసే నా అతిశయం. ఏంటి? ఏసే నా అతిశయం. ఎందుకయ్యా యేసు పిచ్చి పట్టినోళ్ళలాగా యేసు యేసు అంటావు, క్రీస్తులాగా బ్రతుకుతున్నానంటావు, క్రీస్తుతో ఉంటానంటావు, ఎందుకు అంత పిచ్చి? ఆయనలోనే అతిశయపడుతున్నానంటున్నావు, ఎందుకంత పిచ్చి ఏసంటే? ఒకవేళ నువ్వు అడిగే ప్రశ్న అదేమో. ఇప్పుడు మనం పౌలుని ఇంటర్ ఇంటర్వ్యూ చేస్తున్నాం, మీకు అర్థం కావట్లేదు. హల్లెలూయా. ఏం చేస్తున్నాం? ఇంటర్వ్యూ చేస్తున్నాం. ఆయన ఏమంటాడు? ఫస్ట్, నా బలహీనతల్లోనే నేను అతిశయపడుతున్నాను అంటాడు. ఎందుకయ్యా నీ బలహీనతల్లో నువ్వు అతిశయపడుతున్నావు అంటే ఆయన అంటాడు, నేను బలహీనున్నైనప్పుడు దేవుని శక్తిని పొందుకుంటాను, దేవుని కృపను పొందుకుంటాను, అందుకు నేను అతిశయపడేది. రెండోదిగా పౌలు అంటాడు, నేను శ్రమలే అందు అతిశయపడుతున్నాను అంటాడు. ఇప్పుడు ప్రశ్న మనం అడుగుతున్నాం, ఎందుకయ్యా శ్రమల్లో అతిశయం అంటే ఆయన అంటాడు, శ్రమల్లో అతిశయం ఎందుకంటే శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణ కలుగజేస్తుంది. నన్ను ని నన్ను నిరీక్షణలోకి నడిపించేదే నా శ్రమ. కాబట్టి నేను ఆయన శ్రమల్లో ఆయన తరపున శ్రమ పడడానికి నేను ఇష్టపడతాను, నేను అతిశయపడతాను అంటాడు. హల్లెలూయా. ఇప్పుడు మూడో ప్రశ్న, మూడోసారిగా ఆయన అంటాడు, నేను దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుతున్నాను అంటాడు. ఇప్పుడు మనమేం అడుగుతాం? ఎందుకయ్యా ఆయన మహిమను గూర్చిన నిరీక్షణ బట్టి నీకు ఎందుకంత అతిశయం అంటే ఆయన అంటాడు, ఆయన ఒక రోజు వస్తాడు, వచ్చిన రోజు నన్ను పిలుస్తాడు, నాకు నీతి కిరీటం ఇస్తాడు, నాకు జీవ కిరీటం ఇస్తాడు, నేను ఆయనలో పడిన శ్రమకు బహుమానం ఇస్తాడు. ఉన్నత పిలుపు కొరకు కలుగు బహుమానము కొరకై నేను గురి యొద్దకే పరిగెత్తుతున్నాను. వీటన్నింటికంటే మించిందేంటో తెలుసా? నేను ఆయనతో యుగ యుగాలు ఉండబోతున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా. ఇప్పుడు ఇంకొక మాట ఆయన అంటున్నాడు, నేను క్రీస్తు ద్వారా దేవుని యందు అతిశయిస్తాను అంటాడు. అదే కొరింథీ కొరింథీ రెండో పత్రిక పదో అధ్యాయం పదిహేడో వచనంలో అతిశయించువాడు ప్రభువు నందే అతిశయించవలెను అని రాస్తాడు. హల్లెలూయా. ఎందుకు మరి క్రీస్తులో అంత అతిశయం నీకు? ఇప్పుడు నా ప్రశ్న, ఒకవేళ మీరు మంచోళ్ళేమోలేండి, మీరు పౌలును ప్రశ్నించే అంత చెడ్డవాళ్ళు కాదు కావచ్చు, నేను అంత చెడ్డోన్నే. కొద్దిసేపు అనుకుందాం, పౌలుని నేనే ప్రశ్నిస్తున్నా, ఎందుకయ్యా నీకు క్రీస్తు అంటే అంత అతిశయం? పౌలు చెప్తున్న సమాధానం చూద్దాం రండి. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఆరో వచనం నుండి, ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. నీతిమంతుని కొరకు సైతము ఒకడు చనిపోవుట అరదు. మంచివాని కొరకు ఒక ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగించవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరిచి ఉన్నాడు. ఎట్లనగా మనమింకా పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఎందుకయ్యా క్రీస్తు అంటే అంత అతిశయం అంటే, ఈ లోకంలో ఎవ్వరు కానీ చెడ్డోని కోసం చచ్చిపోవడానికి ఇష్టపడరు. నీతిమంతుని కోసమే సావడానికి ఆలోచన చేస్తారు. ఒకవేళ ఎవడో ఒకడు నీతిమంతుని కొరకు చనిపోవడానికి తెగిస్తాడేమో కానీ చెడ్డోని కోసం చనిపోవడానికి ఎవడు ఇష్టపడడు. పౌలు అంటున్నాడు, నేను హింసకుణ్ణి దూషకున్నై ఉన్నప్పుడు, నేను నరహంతకునిగా ఉన్నప్పుడు నన్ను ప్రేమించాడు ఆయన, నా కోసం చనిపోయాడు ఆయన, నా స్థానాన్ని తీసుకున్నాడు ఆయన, నా పట్ల ఆయన ప్రేమను వెల్లడిపరిచాడు. ఎక్కడో తెలుసా? కలువరి శిలువలో వే వేలాడడం ద్వారా, బలియాగంగా మార్చబడడం ద్వారా ఆయన నన్ను ప్రేమించి నా పట్ల ప్రేమను బహిర్గతం చేశాడు. నేను ఇంకా పాపిగా ఉన్నప్పుడే, నాలో మంచి ఏదీ లేనప్పుడే ఆయన యుక్త కాలమున నా కోసం చచ్చిపోయాడు. ఇప్పుడు ఆయనలో కాకపోతే నేను దేనిలో అతిశయించాలా? నా గొప్పతనం ఏముందని నేను అతిశయించాలా? నా మంచితనం ఏముందని నేను అతిశయించాలి చెప్పు? నేను అతిశయించాల్సి వస్తే నా ప్రభువు నందే అతిశయిస్తాను, నా క్రీస్తు నందే అతిశయిస్తాను. చూడండి, ఇంకొక మాట అక్కడ రాస్తాడు తొమ్మిదో వచనంలో, కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ఉగ్రత నుంచి తప్పించింది ఆయన, నా పాపము కొరకు మరణించింది ఆయన, నా స్థానాన్ని తీసుకుంది ఆయన, నన్ను నీతిమంతునిగా తీర్చింది ఆయన, నన్ను పరిశుద్ధపరిచింది ఆయన.
కాబట్టి ఆయనలో కదా నేను అతిశయించాల్సింది, ఆయనను బట్టి కదా నేను గొప్పగా ఫీల్ కావాల్సింది. నాలో ఏమంచని ఉందా? నేను దేనికైనా అర్హున్నా? ఒకవేళ నా గురించి నేను నేను అతిశయపడాల్సి వస్తే నాలో ఏముంది గొప్పతనం? నేను మరణానికి పాత్రుణ్ణి కదా. నేను ఇంకా పాపిగా ఉన్నప్పుడే ఆయన నా కోసం చనిపోతే పాపం వలన వచ్చు జీతం ఏంటిది? మరణం. మరణాన్ని బట్టి అతిశయించదగిన వ్యక్తిని కాదు నేను. ఎందుకో తెలుసా? అది నా మంచి వలన నాకు రాలేదు, నా పాపం వలన వచ్చింది. చెడును బట్టి అతిశయించడానికి వీల్లేదు. ఎందుకంటే చెడు అతిశయ కారణం కాదు క్రైస్తవునికి. అందుకే పౌలు ఇంతకుముందు జ్ఞాపకం చేశాను, ఫిలిప్పీ నాలుగులో అంటాడు, మీరు సిగ్గుపడవలసిన విషయాలే అందు అతిశయపడుతున్నారని. అర్థం చేసుకోండి ప్రియులారా. ఎందుకు ఆయన ఎందు అతిశయిస్తున్నావయ్యా పౌలా అంటే, ఆయన నేను పాపిగా ఉన్నప్పుడు నా కోసం చనిపోయాడు, నన్ను నీతిమంతునిగా తీర్చాడు, నన్ను ఉగ్రత నుంచి విడిపించాడు. ఇంకో మాట రాస్తాడు చూడండి పదో వచనంలో, ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షించబడుతాం. దేవునితో కోల్పోయిన సమాధానాన్ని మరలా నాకు ఇవ్వడానికి ఆయన మరణించాడు. ఆయన మరణము ద్వారా దేవునితో నాకు మరలా సమాధానం దొరికింది. రక్షణ అనేది లేని నేను ఆయన మరణం ద్వారా రక్షించబడుతున్నాను. ఇప్పుడు నా గొప్పతనం ఏముంది దీంట్లో నేను అతిశయించాలంటే? పౌలు చెప్తున్న మాట అది, క్రీస్తులోనే నేను అతిశయపడతాను. చూడండి, అర్థం చేసుకోండి, పౌలు ప్రతి విషయంలో ఎవరిని బట్టి అతిశయిస్తున్నట్టు? బలహీనతల్లో అతిశయిస్తున్నావేంది పౌలు అంటే, అప్పుడు ప్రభువు నా తోడుగా ఉంటాడు, ఆయన కృప నన్ను ఆవరిస్తుంది, ఆయన శక్తి నన్ను బలపరుస్తుంది. ఆయన లేకుండా నాకు అతిశయమే లేదు, ఆయన లేకుండా నాకు అతిశయమే లేదు. రెండో ప్రశ్న, శ్రమల్లో అతిశయపడుతున్నావేంటి పౌలు అంటే, నేను ఆయనను గురించిన నిరీక్షణ పొందుకునేది నా శ్రమల ద్వారానే. ఆయన మహిమ గురించి నిరీక్షణను బట్టి ఎందుకు అతిశయిస్తున్నావు పౌలు అంటే, నేను ఆయనతోనే ఉంటాను కాబట్టి, నేను ఆయనతోనే ఉంటాను కాబట్టి. చివరిగా నేను ఆయనలోనే అతిశయిస్తాను, ఆయన యందే అతిశయిస్తానంటే ఎందుకు అతిశయిస్తున్నావయ్యా అంటే, ఆయన లేకుండా నేను లేనే లేను కాబట్టి, ఆయన లేకుండా నేను ఏమీ కాను కాబట్టి.
ఈ మనస్సు, ఈ ఆలోచన మనకుందా? పౌలులాగా ఆలోచించ ఆలోచించగలుగుతున్నామా? దేవుని పట్ల మన వైఖరి ఇలాగే ఉందా? దేవుడు కారిస్తే అతిశయపడతావా? దేవుడు బంగ్లా ఇస్తే అతిశయపడతావా? దేవుడు ధనమిస్తే, ఉద్యోగం ఇస్తే, పెళ్లి చేస్తే అతిశయపడతావా? ఇవే అతిశయ కారణాలు కాదు. కాదు ప్రియులరా, పౌలులాగా మనం అతిశయిద్దాం. మన సొంత అతిశయాలు ఏమైనా ఉండొచ్చు, ఈరోజు వాటిని ప్రభు సన్నిధిలో చంపేద్దాం. ప్రభులాగా అతిశయపడే మనసును కలిగి ఉందాం. తలలు వంచుదాం, ప్రార్థన చేద్దాం. నాకు అతిశయించడానికి తగదు అంటాడు పౌలు. ఒకవేళ అతిశయించాల్సి వస్తే నా బలహీనతలు యందు నేను అతిశయపడతాను. ఒకవేళ అతిశయించాల్సి వస్తే క్రీస్తు కోసము నేను అనుభవించే శ్రమల్లో అతిశయపడతాను. ఒకవేళ అతిశయించాల్సి వస్తే దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయిస్తాను. ఒకవేళ అతిశయించాల్సి వస్తే క్రీస్తులోనే నేను అతిశయిస్తాను అని చెప్తాడు. ఈరోజు ప్రశ్న, దేవుడు మనతో అడుగుతున్న ప్రశ్న, నీ అతిశయం దేనిలో? దావీదు మహారాజు అంటున్నాడు, కొందరైతే గుర్రములను బట్టి, కొందరైతే రథములను బట్టి అతిశయిస్తారని. నీకున్న దాన్ని అతిశ బట్టి అతిశయిస్తున్నావా? ప్రభుతో నీకు ఉన్న దాన్ని బట్టి అతిశయిస్తున్నావా? ప్రభువులో నువ్వున్న విషయాన్ని బట్టి అతిశయించేవాడవైతే ప్రభుతో సమీపంగా ఉన్నావని అర్థం చేసుకో. నీకున్న నిరీక్షణ ఏంటో తెలుసా? ఇప్పుడే చనిపోవడానికి నేను సిద్ధం. ఎందుకు? నా ప్రభుతో నేను ఉంటాను. సావంటే భయం ఉండదు కా, మరణం అంటే ఎటువంటి భయం ఉండదు కా. ప్రేమైన వార్లరా, ఒకసారి ఆలోచన చేయండి. మన జీవితంలో అటువంటి అతిశయం ఉందా?